ఏ శుభకార్యానికైనా శుభారంభం.
Welcome to iDream Media. So జనరల్గా చలికాలంలో Heart Attack శాతం చాలా ఎక్కువ. ఇక తెల్లవారుజామున Heart Attack వచ్చే సంఖ్య కూడా పెరుగుతూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ శీతాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, Heart Attack వచ్చిన వెంటనే ఏం చేయాలి, సో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ Dr Mukherjee గారు ఉన్నారు from Pulse super speciality hospital. Doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
doctor గారు, జనరల్గా Heart Attack అంటే సీజన్తో సంబంధం లేకుండా Heart Attack వస్తుంది, ఏజ్తో కూడా సంబంధం లేకుండా వస్తుంది అనేది మనం చాలాసార్లు విన్నాము, మాట్లాడాము కూడా. అయితే ఇప్పుడు శీతాకాలం వింటర్ సీజన్ ఎక్కువగా కేసెస్ వస్తాయి, Heart Attack రిస్క్ ఎక్కువగా ఉంటుంది అంటున్నారు, వాస్తవమేనా doctor గారు?
నిజంగానండి. మొత్తం ప్రపంచవ్యాప్తంగా అనేక పరిశోధనలు చేసి వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటంటే ఒక 15 to 20% heart attacks ఎక్కువగా ఉంటాయి వింటర్లో సమ్మర్తో పోల్చుకుంటే. అది ఆస్ట్రేలియాలో చేసిన పరిశోధన కానీ, యూకేలో చేసిన పరిశోధన కానీ, అమెరికాలో చేసిన పరిశోధన కానీ క్లియర్గా మనకి చలి టైంలో మనకి హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తున్నాయి అనేది తెలుస్తుంది. అందులో ఎటువంటి అంటే చలి ఎక్కువగా ఉన్న ప్రాంతం అంటే ఇప్పుడు మనకి డిసెంబర్ జనవరి అనుకోండి, ఈ టైంలో హార్ట్ అటాక్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
చలి టైం.
అది ఖచ్చితంగా ప్రూవెన్, సైంటిఫికల్లీ ప్రూవెన్, మనం అనుకోవడం కాదు.
ఓకే, అంటే ఏం జరుగుతుంది చలి వల్ల?
అంటే చలికాలంలో మెయిన్ ఏంటంటే రక్తనాళాలు కుంచుకుపోతాయి, అది మెయిన్ థింగ్ అనమాట. అంటే రక్తనాళాలు ఎప్పుడైతే కుంచుకుపోతాయి స్పాజంలోకి పోవడం అంటారు అనమాట. రక్తనాళం అనేది ఒక పైప్ లాంటిది కాదు, రక్తనాళం అనేది ఒక మజిల్ ట్యూబ్. సో ఈ మజిల్ ట్యూబ్ ఏంటంటే చలికి ఎక్స్పోజ్ అయినప్పుడు అది సన్నగా అయిపోయే అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ మామూలుగా ఉన్న వాళ్ళకి కూడా రక్తనాళాలు కొంచెం సన్నగా అవుతాయి, అవి గుండె రక్తనాళాలు కూడా సన్నగా అవుతాయి. అలాగే గుండె రక్తనాళాల్లో ఆల్రెడీ ప్లాక్స్ ఉన్న వాళ్ళకి ఇలా సన్నగా అయినప్పుడు హార్ట్ అటాక్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో అది ఒక్కటే మాత్రమే కాకుండా చలికాలంలో రిలేటివ్ డీహైడ్రేషన్లో ఉంటారు అందరూ, ఎందుకంటే కొద్దిగా వాటర్ ఎక్కువ తాగితే యూరిన్కి ఎక్కువ వెళ్ళాల్సి వస్తుందని కొంచెం తక్కువ తీసుకుంటుంటారు. సో దానివలన కొంత డీహైడ్రేషన్ ఉంటుంది. సో ఆ డీహైడ్రేషన్ వల్ల కూడా కొంత క్లాటింగ్ టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. ఇక అది మాత్రమే కాకుండా జస్ట్ డీహైడ్రేషన్ వల్లే కాకుండా చలికాలంలో కొంతమేరకు క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అధికంగా ఉండటం, క్లాట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉండటం, రక్తం కొంచెం చిక్కబడటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఎఫెక్ట్తో పాటుగా చలికాలంలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఇన్ఫ్లమేషన్ అధికంగా ఉంటుంది. సో ఇన్ఫ్లమేషన్ అధికంగా ఉండటం వల్ల కూడా ఒక హార్ట్ పైన ఎఫెక్ట్ ఉంటుంది. అది మాత్రమే కాకుండా ఇంట్లో ఉన్నప్పుడేమో చక్కగా వేడిగా అన్నీ ఉంటాయి, ఒక్కసారిగా బయట కోల్డ్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా మనకి సడన్గా ఎక్కువ రక్తనాళాలు కుంచుకునే అవకాశం ఉంటుంది.
ఒక టెంపరేచర్ నుంచి ఇంకో టెంపరేచర్కి.
టెంపరేచర్కి సడన్గా మార్పు వచ్చినప్పుడు. ఇది మాత్రమే కాకుండా ఫైనల్గా ఏంటంటే చలికాలంలో మనం ఫుడ్ బాగా తినాలి అని అందరికీ ఉంటుంది. కొద్దిగా ఫ్రైడ్ ఫుడ్స్ తినటం కానివ్వండి, లేకపోతే కొంత హై క్యాలరీ ఫుడ్స్ తినటం కానివ్వండి, ఇవన్నీ చలికాలంలో పెరుగుతాయి. సో ఓవరాల్గా ఇవన్నీ ఫ్యాక్టర్స్ కలుపుకొని 15 to 20% summer కన్నా వింటర్లో ఎక్కువ హార్ట్ అటాక్లు వస్తాయి.
అది కూడా తెల్లవారుజామునే Heart Attack అని చెప్తారు doctor గారు, అది వాస్తవమేనా?
ఎక్కువగా తెల్లజారు రావడానికి కారణాలు ఇంకో కొద్దిగా వేరే ఉంటాయి. మనకి బాడీలో ఒక సర్కాడియన్ రిథమ్ అనేది ఒకటి ఉంటుంది. సర్కాడియన్ రిథమ్ అంటే మనకి సూర్యుడి బట్టి మన బాడీలో జరిగే మార్పులు అనమాట. అంటే మార్నింగు, ఈవినింగు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి బాడీలో. సో దాంట్లో భాగంగా హార్మోన్ లెవెల్స్ షిఫ్ట్ అవుతూ ఉంటాయి. సో పొద్దున రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ కౌంటర్ రెగ్యులేటరీ హార్మోన్స్ అంటారు కొన్ని, కార్టిసాల్ అని, నారెడ్రిల్ అని, ఎడ్రిల్ అని, ఇట్లాంటివి లోపల హార్మోన్స్ ఉంటాయి. ఈ ఎపినెఫ్రిన్, నారెపినెఫ్రిన్, కార్టిసాల్ అనేవి మనం నిద్ర లేవగానే సడన్గా పెరుగుతాయి. సో అవి పెరగగానే మనకి సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ కూడా యాక్టివేట్ అవ్వటం వల్ల, ఈ రెండు కారణాలు హార్మోన్స్, సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ రెండు యాక్టివేట్ అవ్వటం వల్ల బ్లడ్ ప్రెషర్ సడన్గా పెరుగుతుంది. మీరు పడుకున్నప్పుడు బ్లడ్ ప్రెషర్ చాలా తక్కువ ఉంటుంది. యాక్చువల్లీ నిద్రపోయేటప్పుడు బ్లడ్ ప్రెషర్ నార్మల్గా 120/70 కన్నా తక్కువ ఉంటుంది అందరికీ నార్మల్గా ఉండేవాళ్ళకి. సో అలాంటిది నిద్ర లేవగానే అది కొంచెం పెరగటం, ఆ బీపీతో పెరగడంతో పాటుగా గుండె రక్తనాళాలు కొంచెం కుంచుకుపోవటం, ఇలాంటి కారణాలు అన్నీ కలిపి సడన్గా ప్రాబ్లం వచ్చే అవకాశం తెల్లవారుజామున ఎక్కువ ఉంటుంది. సో అందుకని మనం నిద్ర లేవగానే ఆ డయూర్నల్ వేరియేషన్ వలన, మన హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వలన హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాంతోపాటుగా మనం చలికాలంలో హార్ట్ అటాక్లు ఆల్రెడీ ఎక్కువ ఉంటాయి కాబట్టి చలికాలంలో ఎర్లీ మార్నింగ్ మనకి హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం ఇంకా పెరుగుతూ ఉంటుంది.
అంటే పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే నిద్ర లేకుండానే చనిపోయారు అనేది మనం వింటూ ఉంటాం doctor గారు. సో అంటే పడుకునే ముందు జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా నిద్రపోయే ముందు?
అంటే నిద్రపోయే ముందని కాకుండా మనం నిద్రపోవడానికి అట్లా సంబంధం లేకుండా మనం రెగ్యులర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలే మనం అప్పుడు పాటించాలి. అంటే నిద్రపోయే ముందు ఒక గ్లాస్ వాటర్ తాగితే, లేకపోతే తమలపాకులో కొద్దిగా అది ఇది కలుపుకొని తినేస్తే మనకి తెల్లారుజామున ఏమీ కాకుండా ఉంటుంది అనేది వాస్తవం కాదు. మనం గుండెకి సంబంధించినంత వరకు ఒక రోజు లేకపోతే ఒక గంటలో తీసుకునే జాగ్రత్తలతో మనం దాన్ని ప్రివెంట్ చేయలేము. మనం జీవితాంతం తీసుకోవాల్సిన జాగ్రత్తతో ప్రివెంట్ చేస్తాం. అంటే రోజంతా పడుకోనుండి మనం ఎక్సర్సైజ్ చేయకుండా రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక గ్లాసు తేనె కానీ నిమ్మకాయ నీళ్ళు కానీ తాగితే రాకుండా ఉంటుందని కాదు. మనం రెగ్యులర్గా మనం ఎక్సర్సైజ్ చేయాలి, మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి, మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి, బరువుని నియంత్రణలో ఉంచుకోవాలి. వీటన్నిటితో పాటుగా మనం రెగ్యులర్గా టెస్ట్ చేసుకుని బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇవన్నీ కంట్రోల్ పెట్టుకోవాలి. హార్ట్కి ఏదన్నా ప్రాబ్లం ఉందా లేదా అనేది ముందే ఎకో టీఎంటీ లాంటి పరీక్షలు చేసుకోవాలి. ఈ మూడు రకాలుగా, ఒకటి రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్ పెట్టుకోవడం, ఒకటి మన హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, మూడోది మనకి గుండెకి సంబంధించిన పరీక్షలు చేసుకోవడం. ఈ మూడు కలిపి మనకి హార్ట్ అటాక్లు రాకుండా చూసుకుంటాయి. అది ఎప్పుడైనా సరే, తెల్లవారుజామునే కాకుండా ఎప్పుడైనా హార్ట్ అటాక్లు రాకుండా ఉండటానికి ఇవే మనం చేయాల్సినవి.
అంటే నిద్ర లేవడమే అంటే అలా ఒకటేసారి లేవకూడదు, కొంచెం పక్కకు తిరిగి కొద్దిసేపు కూర్చొని అలా లేవాలి, లేచి నిలబడాలి అలా చెప్తారు కదా doctor గారు.
అది ఒకందుకు ఇంపార్టెంట్ అమ్మా. కొంతమందికి ఏంటంటే పాస్చరల్ హైపోటెన్షన్ అని ఉంటుంది, అదే POTS అని కూడా అంటారు, పాస్చరల్ ఆర్థోటాక్సిక్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. అదేంటంటే మనం లేచి నిలబడగానే మన గురుత్వాకర్షణ శక్తి ప్రకారం మన బీపీ కొంతవరకు డౌన్ అవుతుంది. ఆ డౌన్ అయినప్పుడు బ్రెయిన్కి బ్లడ్ సప్లై కొంత టెంపరీగా తగ్గుతుంది. సో మనం లేచి నిలబడగానే బాడీలో కౌంటర్ రెగ్యులేటరీ మెకానిజం స్టార్ట్ అయిపోతుంది. అంటే ఇక్కడ మన కెరటిడ్ రిసెప్టార్స్ ఏమైతే ఉంటాయో దానికి బీపీ తగ్గినట్టు తెలియగానే అది బ్రెయిన్కి సంకేతాన్ని పంపిస్తుంది. ఓకే, బీపీ తగ్గింది, దీనికి సంబంధించిన నువ్వు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడి నుంచి హార్ట్కి, మజిల్స్కి అన్నిటికీ సంకేతాలు వెళ్తాయి, ఇమీడియట్గా బీపీ పెంచుతాయి. సో ఇమీడియట్గా బీపీ పెరిగితే బ్రెయిన్కి బ్లడ్ సప్లై మళ్ళీ నార్మల్గా అందుతుంది. అయితే ఈ ప్రాసెస్ కొన్ని సెకండ్స్లోనే జరిగిపోతుంది, కానీ కొంతమందికి మాత్రం అది డిలే అవుతుంది. దీన్ని బ్యారో రిసెప్టార్ రిఫ్లెక్స్ అంటారు. ఈ బ్యారో రిసెప్టార్ రిఫ్లెక్స్ కనుక డిలే అయ్యే వాళ్ళకి ఏమవుతుందంటే ఒక 2 నుంచి 3 నిమిషాలు టైం పడుతుంది ఇది రీసెట్ కావడానికి, బీపీ పెరగడానికి. అంటే పడుకున్నప్పుడు బీపీ ఎక్కువ ఉందనుకోండి, బ్రెయిన్లో బ్లడ్ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. నిలబడినప్పుడు బీపీ తక్కువ ఉందనుకోండి, బ్రెయిన్కి తగినంత బ్లడ్ వెళ్ళదు. సో అందుకని ఈ ఆటో రెగ్యులేషన్ తనంతటనే రెగ్యులేట్ చేసుకుంటుంది. అది దాంట్లో డిలే అయిన వాళ్ళకి ఏం చెప్తామంటే ఇమ్మీడియట్గా లేవకూడదు అని. మంచం మీద నుంచి ఒక్క ఉదుటిని లేచి రాత్రిపూట అర్జెంటుగా బాత్రూమ్కి వెళ్ళాలని పరిగెత్తుకుంటే బాత్రూమ్కి వెళ్ళిపోయి యూరిన్ పాస్ చేయగానే పడిపోయిన వాళ్ళు కోకొల్లలు ఉంటారు. సో అందుకని ఏంటంటే అందరికీ ఇదే చెప్తాం, బట్ ఇలా పాస్చరల్గా హైపోటెన్షన్ ఉన్న వాళ్ళు మాత్రం ఇమీడియట్గా ఒక్కసారి లేవకుండా ముందు ఒక 2 minutes కూర్చొని ఆ తర్వాత బెడ్ పట్టుకొని కొద్దిసేపు నిలబడి ఆ తర్వాతనే మనం బాత్రూమ్కి వెళ్ళమని చెప్తాం. సో ఇది కేవలం ఇలా బారో రిసెప్టార్ అంటే వాళ్ళు ఎట్లా తెలియాలి అంటే లేచి నిలబడినా కానీ కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అనుకోండి, వాళ్ళు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
అసెంబ్లీలో ఎప్పుడన్నా పడిపోయారనుకోండి, వాళ్ళు కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. వీళ్ళు మాత్రమే కాకుండా సర్జరీ అయ్యి లేకపోతే బెడ్లో ఎక్కువ రోజులు ఉండి అప్పుడే లెగుస్తున్నారు, వాళ్ళు కూడా ఆ జాగ్రత్తలో ఉండాలి. సో వీళ్ళందరూ కొంత జాగ్రత్త తీసుకుంటే, ఎల్డర్లీ పీపుల్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో అలా పడిపోకుండా ఉండటానికి ప్రాధాన్యత ఇవ్వాలి.
doctor గారు, అంటే జనరల్గా కూడా హెల్దీ ఇండివిజువల్ కూడా ఒక్కొక్కసారి లేచినప్పుడు అట్లా కళ్ళు తిరుగుతాయి.
ఎందుకంటే నేను చెప్పాను మీకు లేచి నిలబడగానే మీకు బీపీ ఇంక్రీజ్ కాదు, టైం పడుతుంది, ఫ్యూ సెకండ్స్ ఉంది. మామూలుగా హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా కొంచెం లేవగానే కొంచెం అట్లా అనిపించినా ఒక్క సెకండ్లో మళ్ళీ అడ్జస్ట్ అయిపోతుంది.
అవును.
అట్లా అడ్జస్ట్ కావట్లేదు అనుకోండి, మీకు ఇంకా అట్లే అనిపిస్తుంది అనుకోండి, ఇమీడియట్గా మీరు కూర్చోవాలి లేకపోతే పడుకోవాలి. మొండిగా అలాగే నిలబడుకున్నప్పుడు ఒక్కొక్కసారి పడిపోయే అవకాశం ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే మనం ఈ వింటర్ సీజన్లోనే అంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ కొంతమంది సెలబ్రిటీస్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఈ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తెల్లవారుజామున ఆ వాష్రూమ్లో చనిపోవడం అనేది హార్ట్ అటాక్తో అనేది చూసాము. అంటే ఇది వింటర్లో వాష్రూమ్లో Heart Attack అనేది చూస్తామా?
అంటే హార్ట్ అటాక్లు అనేవి ఎప్పుడైనా రావచ్చు, వింటర్లో కూడా రావచ్చు. వింటర్లో కొంచెం ఎక్కువ వస్తాయి. అది బాత్రూంలోనే రావాలని ఏం లేదు. అర్లీ మార్నింగ్ కొంచెం ఎక్కువ వస్తాయి కాబట్టి అర్లీ మార్నింగ్ బాత్రూంలో ఉంటాం కాబట్టి అలా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని బాత్రూంలో ఉండటం వల్ల ఆ టైంలో వాళ్ళకి Heart Attack వచ్చే అవకాశాలు ఏమీ పెరగట్లేదు. కొంతమంది అంటారు చల్లనీళ్ళు ముందు పోసుకోవాలి, వేడి నీళ్ళు తర్వాత పోసుకోవాలి స్నానం చేసేటప్పుడు అని. అది కూడా ఏమీ నిజం కాదు. అట్లా ఏమీ మారిపోదు, హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం ఏమీ మారిపోదు. అది మనకి కేవలం ఏంటంటే ఆల్రెడీ కొంత హార్ట్కి బ్లడ్ సప్లై తక్కువ ఉన్న వాళ్ళకి ఇందాక మనం అనుకున్నట్టుగా బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గి కొంచెం కనుక వాళ్ళ కళ్ళు తిరిగి పడిపోయినట్లయితే ఆ పడిపోయిన టైంలో కొంత బీపీ తక్కువ ఉంటుంది కాబట్టి Heart Attack వచ్చే అవకాశం పెరిగిపోతుంది. అంటే సరైన బ్లడ్ ప్రెషర్ లేకపోతే గుండెకి సరఫరా కావాల్సిన బ్లడ్ కూడా సరఫరా కాదు, అప్పుడు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ కారణాల వల్ల బాత్రూంలో కొంతమంది చనిపోయారు. ఇంకా బయట అనుకోండి, వాళ్ళు పడిపోయినప్పుడు ఎవరో ఒకరు పక్కన వాళ్ళు చూసి వాళ్ళకి కొంత ప్రాథమిక చికిత్స చేసే అవకాశం ఉంటుంది. బాత్రూంలో పడిపోయారు, తలుపులు వేసుకున్నారు, వాళ్ళకి తెలియదు. ఇంకా అట్లా ఎంతసేపు పడిపోయినా ప్రాణానికి ప్రమాదమైనా వాళ్ళకి తెలిసే అవకాశం లేదు. కొంచెం లేట్ అయిన తర్వాత మాత్రమే కుటుంబ సభ్యులు నోటీస్ చేస్తారు. కాబట్టి ఆ రకంగా బాత్రూంలో కొంత మరణాలు సంభవించడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఆల్రెడీ హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఆల్రెడీ స్టెంట్స్ ఉన్నాయి, క్లాటింగ్ టెండెన్సీ ఉంది, అలాంటి వాళ్ళకి జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు ఈ వింటర్ సీజన్లో?
వింటర్ సీజన్లో వాళ్ళు హైడ్రేషన్ బాగా మెయింటైన్ చేయాలి. అంటే మనం ఎప్పుడు కూడా హైడ్రేషన్ కరెక్ట్గా మెయింటైన్, వింటర్లో ఉన్నప్పుడు కనుక యూరిన్ ఎక్కువ వస్తుందని మనం సరిగ్గా వాటర్ తీసుకోకపోతే ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వింటర్లో నిద్రపోయేది ఎక్కువ ఉంటుంది పొద్దున పూట. సో వాళ్ళ టైం ప్రకారం మెడిసిన్ వేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. అది జాగ్రత్తగా టైం ప్రకారం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వింటర్లోనే అంటే కొంచెం కొవ్వు పదార్థాలు అధికంగా తింటే మనం చలిని బెటర్గా ఎదుర్కోవచ్చు అని అనుకుంటారు అందరూ. అలా కొవ్వు పదార్థాలు తినాల్సిన అవసరం లే, ఒక చిన్న స్వెటర్ వేసుకుంటే సరిపోతుంది, చలిని మనం తట్టుకునే అవకాశం ఉంటుంది. నాలుగోది ఏంటంటే మనకి ఇండియన్సే ఇది ప్రపంచంలో ఎక్కడా చేయరు ఇలాగా. ఇప్పుడు బాగా కోల్డ్ ప్రదేశాలకు వెళ్ళామనుకోండి, స్విట్జర్లాండ్ వెళ్ళామనుకోండి, అక్కడ అందరూ స్వెటర్లు అందరూ వేసుకొని కనబడతారు. ఒక్క ఆయన మాత్రం స్వెటర్ వేసుకోడు, ఒక లూజ్ గోవాలో వేసుకునే టీషర్ట్ లాంటిది వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఆయన ఎవరో చూస్తే ఇండియనే ఉంటాడు. అంటే మనం చలిని తట్టుకోగలం అనేది చూపించుకోవడం కోసం చలిగా తిరుగుతూ ఉంటారు మన వాళ్ళు. అట్లా అవసరం లే, ఎందుకంటే మనం చలికి ప్రాపర్గా డ్రెస్ వేసుకుంటే ఆ రక్తనాళాలు కొంచెం కొంచెం అవకాశం తక్కువ ఉంటుంది, హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కూడా ప్రాపర్గా డ్రెస్ వేసుకొని చలి లేకుండా మంకీ క్యాప్ కూడా పెట్టుకొని ప్రశాంతంగా వెళితే మనకి చలి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ తగ్గుతాయి.
ఓకే.
కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
అంటే చెవుల్లోకి వెళ్తే కూడా బీపీ పెరుగుతుందా doctor గారు? చెవుల్లోకి గాలి వెళ్తే కూడా?
అట్లేం లేదు, చెవులకి చల్లగాలి తగిలితే చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది, అందుకని చెవులకి పెట్టుకుంటారు.
ఓకే.
అంతేగాని చెవుల లోపలికి వెళ్తే బ్రెయిన్లోకి గాలి వెళ్ళిపోదు, అట్లే ఉండదు.
doctor, ఫైనల్గా Heart Attack వచ్చినట్లు అనిపించింది, లేకపోతే అదే హార్ట్ అటాకే అంటే వెంటనే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి?
Heart Attack వచ్చినట్లు అనిపిస్తే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళటానికి ట్రై చేయటం ఒక్కటే మనం చేయాల్సింది. ఆ టైంలో ఏదో ట్యాబ్లెట్స్ ఎవరో వాట్సాప్ చెప్పారని ఎత్తుక్కోవడం కానీ, పక్కింటి వాళ్ళని అడగటం కానీ ఇవేమీ చేయకూడదు. ముందు హాస్పిటల్కి చేరుకోవడం ఎలా, ఎందుకంటే Heart Attack వచ్చిన మొదటి నిమిషాల్లో గుండె ఆగిపోయే కార్డియక్ అరెస్ట్ అనే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని Heart Attack వచ్చినప్పుడు ముందు హాస్పిటల్కి వెళ్ళిపోయి, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మీరు ట్యాబ్లెట్స్ గురించి ఆలోచించండి, లేకపోతే doctor కోసం ఏదైనా మాట్లాడండి, ఇంకేదైనా చేయండి, ముందు హాస్పిటల్కి వెళ్ళిపోండి. రెండోది కార్డియక్ అరెస్ట్ అనేది వేరు. కార్డియక్ అరెస్ట్ వచ్చిందంటే ఇమీడియట్గా సిపిఆర్ స్టార్ట్ చేస్తూ అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి కానీ అంబులెన్స్ని పిలిపించుకోవడానికి కానీ ప్రయత్నం చేయండి. Heart Attack అంటే బాగా నొప్పిగా ఉండి తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం ఇమీడియట్గా హాస్పిటల్ ఎంత దగ్గరలో కార్డియక్ హాస్పిటల్ ఉంటే అంత తొందరగా వెళ్ళిపోండి.
మళ్ళీ మాకు తెలిసిన డాక్టరే కావాలి అని లేట్ చేయకూడదు. ఏ హాస్పిటల్?
లేట్ చేయకూడదు. నేను మా పేషెంట్లు కూడా చెప్తుంటాను. ఇప్పుడు దూరం నుంచి ఫోన్ చేస్తుంటారు, సార్ Heart Attack వచ్చింది, మొన్న నేను ప్రొద్దుటూరు నుంచి మాకు తెలిసిన ఆయన బాగా వాళ్ళ మదర్కి Heart Attack వస్తే ఇక్కడ వాళ్ళు ఇమీడియట్గా treatment చేస్తామంటే వద్దు నేను Mukherjee గారి దగ్గరికి వెళ్తానంటే నేను ససేమిరా వద్దండి, లేదు సార్ ఇక్కడ ఎట్లా అవుతుందో తెలియదు మేము ఇక్కడ దాకా వచ్చేస్తామన్నా కూడా లేదు, ముందు అక్కడ treatment తీసుకోవాల్సిందే, అక్కడే స్టెంట్ వేయించుకోవాలి. Heart Attack వచ్చిన స్టేజ్లో ఏ హాస్పిటల్లో ఉంటే ఆ హాస్పిటల్లో, అంటే రీజనబుల్గా కార్డియాక్ హాస్పిటల్ అయితే ముందు అక్కడ స్టెంట్ చేయించుకుని తర్వాత ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అంతేగాని ఒక చోట నుంచి ఒకడికి షిఫ్ట్ చేయమని ఏ కార్డియాలజిస్ట్ కూడా చెప్పరు. Heart Attack వచ్చిన టైంలో కొంత నొప్పి వచ్చింది, కొంత ఈసీజీలో మార్పులు ఉన్నాయి, నొప్పి తగ్గిపోయింది, స్టేబుల్గా ఉన్నారు, అప్పుడు కొంతమంది షిఫ్ట్ చేయమని అనొచ్చు. బట్ మెజారిటీ ఆఫ్ the కార్డియాలజిస్టులు Heart Attack ఉన్న స్టేజ్లో మా దగ్గర తీసుకురండి మేమే ట్రీట్ చేస్తామని ఎవ్వరు అన్నారు.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. ఇది వింటర్ సీజన్ అంటే కొంచెం రిస్క్ ఎక్కువే ఉంటుంది, హార్ట్ అటాక్లు వచ్చే రిస్క్ ఎక్కువే ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. మీరు అన్నట్లు hydration important, physical activity important, మనల్ని మనం కొంచెం వామ్గా ఉంచుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అందరూ doctor ఏం ట్యాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేశారో అవన్నీ ఫాలో అవుతూ హెల్తీగా హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ఏమైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే doctor ని సంప్రదించాలి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే.